ముందుగా తెలంగాణ రాష్ట్ర రైతు హక్కుల సాధన సమితి పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే అనే ఒక సంకల్పంతో ఈ యొక్క రైతు హక్కుల వేదిక ఏర్పాటు చేసి మహిళల్లో కీలక పాత్ర రాష్ట్రమంతా కూడా పర్యటిస్తూ ఈ రోజున సమయం కేటాయించుకొని ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మన కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు టేకుల మంజులారెడ్డి అక్క గారిని మీ యొక్క కర్తాల ధ్వనుల మధ్యన వేదిక మీదకి పిలుస్తున్నాం. చక్కగా టేకుల మంజులారెడ్డి అక్క గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుకుంటున్నాం. Hello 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 thank you. మరి అదేవిధంగా టీఎల్ఎఫ్ అధ్యక్షురాలు మరొక మంజులక్క గారిని కూడా వేదిక మీదకి మీ యొక్క సహచర కర్తాల ధ్వనుల మధ్యన ఆహ్వానం పలుకుతున్నాం గారిని. అదేవిధంగా రాష్ట్ర రైతు హక్కుల సాధన సమితి కార్యవర్గ సభ్యురాలు అమృత గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం గట్టిగా చప్పట్లతోని. అదేవిధంగా తొలిపొద్దు కళామండలి రాష్ట్ర అధ్యక్షులు తక్కెలపల్లి మురళీధర్రావు అన్నగారిని కూడా మీ యొక్క కర్తాల ధ్వని మధ్యన వేదిక మీదకి రావాల్సిన కోరుకుంటున్నాం చప్పట్లతోని చక్కగా. అదేవిధంగా ఈనాటి నిర్వాహకులు మా గణితక్క గారు, సరస్వతక్క గారు, గాయత్రక్క గారు, నీలిమ గారు వేదిక మీదకి వచ్చినటువంటి లతక్క గారు వారికి కూడా వేదిక మీదకి వచ్చి టేకుల మంజులారెడ్డి అక్క గారికి పూల బొకేతోని ఆహ్వానం పలకాల్సిందిగా కోరుకుంటున్నాం మీ యొక్క చప్పట్ల ద్వారా. గట్టిగా పూల బొకే. చక్కగా ప్రతి సంవత్సరం కూడా మహిళా దినోత్సవం, సంక్రాంతి ముగ్గుల ఉత్సవాలు, వినాయక చవితి, నవరాత్రులు కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతుంది. గత ఏడాది మాకు కూడా ఈ యొక్క ఎల్లమ్మ బండ పీజీఆర్ నగర్లో మా యొక్క సకల జన సమితి సాంస్కృతిక శాఖకు కూడా అవకాశం ఇచ్చి భగవంతుని సేవలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మా ఈ ఏరియాలోనే ఉంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ ప్రతి కార్యక్రమానికి నేనున్నానంటూ సో ఈ ఏరియా మొత్తంలో కూడా అందరికీ సహకారం అందిస్తూ వెన్నంటే నిలుస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్న మా ఫణి అన్న గారిని కూడా మేము కరతాళ ధ్వనుల మధ్యన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే అన్నగారు ప్రతి కార్యక్రమంలో సరస్వతి అక్క రావాలి. చక్కగా thank you అక్క, మీరు మా కోసం విచ్చేసినందుకు, ఇంత సమయం కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఫణి అన్న కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Okay, thank you. అదేవిధంగా మా టిఎల్ఎఫ్ మేడం లతక్క గారికి కూడా బొకేతోని సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు చప్పకుండా ఎందుకు లేట్ అయిందన్నా?
ఇది సంధ్య అంటే సంధ్య అంటే.
తీసుకోండి తీసుకోండి, మీరు అందరూ రండి. లతక్క మంజుల సారీ, అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి, రెండు చేతులు. వీడియోలో ఏం టెన్షన్ పడకండి, అన్నీ యూట్యూబ్లో వస్తాయి. పోయిన సంవత్సరానికి కూడా యూట్యూబ్లో ఉన్నాయి, దండిగా ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క సన్నివేశం వస్తుంది, ఉమెన్స్ డే వీడియోలు కూడా వస్తాయి. ఇక ఇప్పుడు మీకు అందరికీ టైం ఉందంటే ఒక రెండు పాటలు మా మురళీధరరావు అన్నగారి నోట పాట, మా యొక్క సకల జన దరువుతోని రెండు పాటలు వినిపిస్తాం చక్కగా. రెండు పాటలు మురళీధరరావు అన్న గారిని పాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గం ఎల్లమ్మ బండలో
సారీ, క్షమించాలి, అమృత గారికి కూడా బొకేతోని సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి బొకే తీసుకొని అక్క బొకేతోని అక్క గారిని సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. అంటే చప్పట్లు కొట్టాలి. ఎందరో ఈ బక్కోడు చూస్తే 6 ఫీట్లు ఉన్నాడు, ఊరికే ఉర్లుతున్నాడు, చెవులలో లేదురా పోయి మాకు లొల్లి, ఇప్పటిదాకా ముగ్గులేసి అలసిపోయినాం అనుకుంటారా? Okay, hello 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 hello. Phani అన్న గారిని కూడా వేదిక మీదకి వచ్చి ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. చక్కగా గట్టిగా సపోర్ట్ కొడితే ఓ విధంగా ఒకసారి అన్నకు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మంచి పాటలు అందించారు. నచ్చితే చప్పట్లు కొట్టరు, లేకుంటే నన్ను కొట్టరు, ఏదైనా ఒకటి చేయరు కానీ ఖాళీ ఉండకూడదు. Thank you. మరి ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించినందుకు మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చెప్పుడు తక్కువ చూపించుడు ఎక్కువ. మనం చూపించాలి, చెప్పుకోవద్దు. ఎందుకంటే మనం చేసేదేదో జనాలకు తెలిస్తే చాలు, మనం చేయడానికి మన హృదయంకు తెలిస్తే చాలు. మన గురించి మనం ఎక్కువ చెప్పుకోవద్దు కాబట్టి క్షమించాలి మోదన్న. సో ఇప్పుడు లేట్ చేయకుండా ముందుగా మా టిఎల్ఎఫ్ మంజుల మేడం గారిని ఈ ప్రోగ్రాంను ఉద్దేశించి, ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఫణి అన్న ఎక్కడ ఉన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆర్గనైజేషన్ సభ్యులందరూ కూడా ఇక్కడనే ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. గిఫ్ట్ ప్రైజ్ కూడా చేసేద్దాం. మా మంజులక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you. ఏం కొట్టాలి?
మరి ఈరోజు మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మరి ఈరోజు పండగ వాతావరణం ముందే వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. సంక్రాంతి ముందే వచ్చేసింది అన్నట్టుంది. ఎందుకంటే మీరు అందరూ ఏజ్తో సంబంధం లేకుండా పిల్లలు పెద్దలు అందరూ పార్టిసిపేట్ చేసి ముగ్గులు చాలా బాగా వేశారు అందరూ. మీకున్న తక్కువ టైంలో కలర్స్ తక్కువ కలర్స్ అయినా సరే బాగా కలర్ఫుల్గా వేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. మీకు ఈ ఇంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మన గణిత గారికి ముందుగా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం తను మిస్ కాకుండా ప్రతి అకేషన్ ఏదైనా మహిళలకు సంబంధించిన ప్రతి అకేషన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసి మీ దగ్గర తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ చైతన్యవంతులు చేసి మీ అందరికీ మంచి అవకాశాలు కల్పించి, కాబట్టి గణితకు ముందు ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ముగ్గులు వేయడం వల్ల మనకు బాడీకి ఫిజికల్ ఎక్సర్సైజ్. ఇవాళ రేపు అంతా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చి ముగ్గులు వేసుకోవడం తగ్గిపోయింది. కానీ మన కాలనీలలో అయితే ముగ్గులు వేసుకుంటున్నాం మనం అందరం. అదొక రకమైన ఎక్సర్సైజ్ బాడీకి, అది అవసరం కూడా మనందరికీ కదా. కాబట్టి ఇంకా ముందు కూడా గణిత గారికి మీరు అందరూ ఇదే సపోర్ట్ అందించి తనను ఇంకా భవిష్యత్తులో బాగా ఎదగడానికి, తను రాజకీయంగా కానీ ఏ విధంగా అన్ని రకాలుగా తను ఎదగడానికి మీరు అందరూ సహకారం అవసరమని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు.
Thank you అక్క, thank you so much. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా మరి మరొక ముఖ్య అతిథి తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు టేకుల మంజులారెడ్డి అక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Hello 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 hello.
ఈ సభను అలంకరించినటువంటి మన తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి రాష్ట్ర మహిళా కార్యవర్గ సభ్యురాలు అమృత గారికి మరియు
TLF
TLM Manjula గారికి మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపిస్తున్నటువంటి గణిత గారికి మరియు సరస్వతి, జ్ఞానేశ్వరికి,
గాయత్రి
గాయత్రి మరియు సకల జన సమితి ఫౌండర్ అయినటువంటి మన పల్లె ప్రవీణ్ తమ్ముడు గారికి, అదేవిధంగా మన మురళి అన్న సింగర్ అన్న పాటలు పాడుతుంటే ఇప్పటిదాకా మన అందరం చూసినాము. నేను సెకండ్ టైం అన్నని మీట్ అవ్వడం కూడా థర్డ్ టైం అనుకుంటా. మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఈ ముగ్గులలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు. అదేవిధంగా సంక్రాంతి ముందు ఇంకా 2-3 రోజులలో సంక్రాంతి ఉంది కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఇంత గొప్ప కార్యక్రమం చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇది మహిళల ప్రోగ్రాం కాబట్టి మనని మహిళల్ని ఎంకరేజ్ చేసేటువంటి ప్రోగ్రాం ఇవి. అట్లాంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయము. ఈ కాలనీలో ఇక్కడ ఉన్నటువంటి గణిత గారు ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా మంచి అభినందనలు ఇచ్చే విషయము. తనకి మీరందరూ సపోర్టివ్గా ఉండి తన వెంట ఎల్లవేళలా ఉంటారని తను ఇందాక చెప్పింది. కాలనీ వాళ్ళందరూ కూడా మనకు అన్ని వేళలా ఎల్లవేళలా సపోర్టివ్గా ఉంటారక్క అని చెప్పింది. చాలా సంతోషం. ఎందుకంటే రైతు లేనిది మెతుకు లేదు, మెతుకు లేకపోతే బతుకు లేదు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఊరు నుంచి వలస వచ్చిన వాళ్ళే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ వ్యవసాయం చేయలేక, వ్యవసాయం చేస్తే జీవనం సాగించడం చాలా కష్టం అని తెలిసి ఇంకా ఈ బతుకు మనం బతకలేము, ఏదో ఒక కూలో నాలో చేసుకొని హైదరాబాద్కి వెళ్ళి సెటిల్ అయిపోదామని వచ్చిన వాళ్ళే చాలా మంది ఉంటారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఊర్లో వ్యవసాయం చేస్తే ఏమీ మిగలట్లేదు, కానీ వ్యవసాయం చేయకపోతే ఎవరికి ఫుడ్ లేదు. కనీసం ప్రతి జీవరాశి చీమ కానించి ప్రతి ఒక్క జీవరాశి కూడా వ్యవసాయ రైతు చేసినటువంటి పంట కావాలి. ప్రతి ఒక్క జీవరాశి బ్రతకడానికి మనం రైతు వ్యవసాయం చేయాల్సింది. కానీ అటువంటి రైతు ఆనందంగా బ్రతకడానికి అవకాశం లేకుండా అవుతుంది మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ. అటువంటి ఆ రైతుల కోసము ఈ యొక్క మన జీవనం కొనసాగించకుండా ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళ పిల్లల్ని ఆగమం చేసుకునేటువంటి పరిస్థితి నుంచి కొంతవరకన్నా బయటపడేయాలనే ఉద్దేశంతో మా తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి ఏర్పడింది. ఆ సమితి నుంచి నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా బాధ్యత నిర్వహిస్తున్నాను. అయితే రైతులు అనేసరికి ఒకలాంటి ఎమోషన్ చాలా మంది వేసారు, రైతు రాజు, రైతే రాజు అంటే రైతు ఎక్కడ రాజు లేడమ్మా. మనం చెప్పుకోవడానికే రైతు రాజు, పుస్తకాలలో మాత్రమే రైతు రాజుగా అని చెప్పుకుంటున్నాం, కానీ ఎక్కడ రైతు రాజు కాదు. కనీసం తను తృప్తిగా తన పిల్లలకు పెట్టి మూడు పూటలు పెట్టి తను మూడు పూటలు తిని బ్రతికేటువంటి అవకాశం లేదు రైతుకు. ఎంతసేపు పండిన పెట్టుబడి పెట్టాలి, పంట పండించాలి, ఆ పంట లాస్ వచ్చిందా లాభం వచ్చినా, లాభం అసలు లేనే లేదు, ఇంకా లాస్ వచ్చినా మళ్ళీ వ్యవసాయం చేస్తూనే ఉంటాడు. అటువంటి రైతు ఈ రోజుల్లో ఇక్కడ లేకపోతే మనం తినడానికి, మనం బ్రతకడానికి అవకాశం లేదు. కాబట్టి అటువంటి రైతుని బతికించుకోవడానికి ప్రతి ఒక్కరిలో ఆలోచన రావాలి. రైతు బతకాలి, రైతు ఆరోగ్యంగా ఉండాలి, రైతు వాళ్ళ పిల్లల్ని మంచిగా మనలాగా సంతోషంగా పోషించుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఆలోచన రావాలి. రైతుకు సపోర్ట్ చేయాలి. రైతు ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉన్నాయో, స్వచ్ఛంద సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలకు కూడా అందరూ కూడా సపోర్ట్ చేస్తాం, మేము కూడా రైతులకు సపోర్ట్ చేస్తామని ప్రతి ఒక్కరు ముందుకు వస్తారని ఈ సందర్భంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా, ప్రతి ఒక్కరికి అమ్మాయిలు కూడా చాలా బాగా వేశారు. అమ్మాయిలు, ఆంటీలు అందరూ వేశారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Hello hello, thank you అక్క, చాలా మంచి మెసేజ్. అదేవిధంగా ఈ యొక్క వాసి అమ్మవారి సేవలో ఎల్లప్పుడూ కూడా ఉంటూ ఈ కాలనీ వాసులందరికీ కూడా ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నటువంటి మా బోనం నీలిమాక గారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా గట్టిగా, వినపడతలే, తగ్గేదలే.
ముందుగా పీజే నగర్ వాసులందరికీ ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే అందరికీ హ్యాపీ సంక్రాంతి అడ్వాన్స్ మా తరఫున. ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. ఓకేనా?
పీజీఎన్ఆర్ వాసులందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళకి కూడా హ్యాపీ సంక్రాంతి మా తరపున, మా పీజీఎన్ఆర్ తరపున. గణితక్క గారు ఇలా అన్ని కార్యక్రమాలు చేసి ఇంకా లేడీస్ అందరినీ ముందుకు తీసుకొస్తున్నందుకు మీకు కూడా మాకు ధన్యవాదాలు అక్క.
Thank you, thank you so much. అదేవిధంగా ఎప్పుడు నేను మాట్లాడను మాట్లాడను అంటారు. నా కాన్సెప్ట్ ఏంటంటే మాట్లాడాలి అని భయం ఉన్న వాళ్ళు మాట్లాడితే ఎక్కడ అన్యాయం జరుగుతుందనే తెలుస్తుంది. వీళ్ళు మాట్లాడరు కదా, వీళ్ళు ఏం చేసినా ఏం కాదు అన్నట్టు వెనకాల వాళ్ళు మస్తు చేస్తారు. కాబట్టి మాట్లాడడం మొదలు పెడితే ప్రశ్నించడం మొదలు పెడతాం. ప్రశ్నించడం మొదలు పెడితే జీవితంలో ఎటన్నా దారి విజయం వైపు అడుగులేస్తాం. ఇది అన్యాయమా న్యాయమా అనేది మాట్లాడితేనే తెలుస్తుంది. కాబట్టి మా సరస్వతక్క గారు ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి ఇంకా 2-3 రోజులు ఉంది, కానీ మీ యొక్క ముగ్గులు చూసి కూడా అందరు కూడా ఈ రోజే సంక్రాంతిలా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. Thank you.
Thank you very much. ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకర్త మా గణితక్క గారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. చక్కగా గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే మా కళాకారులను అందరినీ కూడా ప్రోత్సహిస్తున్న అక్కకు ప్రత్యేక ధన్యవాదాలు.
ముందుగా ఇక్కడ గెస్ట్గా వచ్చిన మా మంజులక్క గారికి, మా టిఎల్ఎఫ్ మంజుల గారికి, అక్క గారికి, తీనుమ గారికి, ముందుగా మా తమ్ముడు ప్రవీణ్కి చాలా thanks చెప్పుకోవాలి. అందరికీ బస్తీ నివాసుల వాళ్ళకి అందరికీ నాకు సపోర్ట్ చేసిన అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you, thank you. అదేవిధంగా ఇచ్చేసిన అమృతక్క గారు కూడా రెండు మాటలు చక్కగా మాట్లాడాల్సిన కోరుకుంటున్నాం. వారు ఎక్కువ మాట్లాడరు, సేవలలో మాత్రం ముందుంటారు.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన మేడం వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. అందరూ చాలా మంచి వివరణ ఇచ్చారు రైతు సంఘం గురించి. మంజుల మేడం కానీ, ఇంకో మంజుల మేడం కానీ, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మేడం కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా విన్నర్సే, ఇది గమనించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. మీ చప్పట్లు చప్పగా ఉన్నాయి.
Thank you so much. Vijaya గారు వేదిక మీదకి వచ్చి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. అక్కగారు కూడా చాలా యాక్టివ్గా, వీరు కానీ గాయత్రి గారు కానీ చక్కగా కార్యక్రమాల్లో ఉంటారు. ఈ అక్క పేరు ఉంది చక్కగా యూట్యూబ్ స్టార్ ఏరియాలో కూడా రాధిక అక్క గారు కూడా ఒక మాట మాట్లాడతారు. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలకి మరియు ముగ్గులు వేసిన అందరికీ కూడా నా యొక్క నమస్కారాలండి. మనం ఈ గణితక్క ఏ పండగ జరిగినా కానీ పండగ వాతావరణాన్ని మన గల్లీలో నెలకొల్పుతుంది. పనన్న, గణితక్క అందరు ఇద్దరు, అలాగే పల్లె ప్రవీణ్ గారు కూడా వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి ఇంకా మన గల్లీని ఇంకా ఫేమస్ చేస్తున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, నా యొక్క ధన్యవాదాలు. Thank you.
Thank you. మా రాధికక్క గారు ఒక మాట. Okay, thank you. So మా మురళీధర అన్న గారు లాస్ట్గా ఒక మాట మాట్లాడితే వీలైతే ఒక మాట, కుదిరితే ఒక కవి అన్నట్టుగా ఒక మాట మాట్లాడతారు.
ఈరోజు ఎల్లమ్మ బండలో యువశక్తి మహిళా మండలి ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నటువంటి యువశక్తి మహిళా మండలి సభ్యులందరికీ కూడా, అక్కలకు, చెల్లెలకు, అమ్మలకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అక్క, వచ్చే సంవత్సరం పొద్దుగాల 9 గంటల నుంచి స్టార్ట్ చేసి సాయంత్రం 5 గంటల దాకా చేయాలి. ఎందుకంటే నాకు ప్రవీణ్ అన్న ఫోన్ చేసి 1 గంటకు ప్రోగ్రామ్ అయిపోతుంది అన్న, నిమ్మలంగా నువ్వు ఇంటికి పోయి బుక్కెడు తిని నువ్వు ప్రోగ్రామ్ పోవచ్చు అన్నాడు. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక పోలేను, ఇటు ఉండలేను, రెండు రెండు ఉన్నాయి ఆడ. కాబట్టి పొద్దుగాల ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం, సాయంత్రం దాకా పండుగ చేసుకుందాం. మళ్ళీ వచ్చే సంవత్సరం కళాకారులను కూడా తీసుకొని వస్తా, నా టీంనే తీసుకొని వస్తా. ఒక్క రూపాయి కూడా మీ గనక ఇవ్వద్దు. యువశక్తి మహిళా మండలి వాళ్ళకి నేను ఈరోజు చెప్తున్నా, మళ్ళీ వచ్చే సంక్రాంతికి నా టీం 12 మంది ఇక్కడనే ఉంటారు. సంక్రాంతికి ముందు ముగ్గులు ఏ రోజైతే మీరు ముగ్గుల పోటీ డిసైడ్ చేస్తారో నాకు ఒక వారం మహిళా దినోత్సవం రోజు అంటే కూడా ఉండాలన్నాడు. కానీ సంక్రాంతి రోజు మహిళా దినోత్సవం రోజు ఏదో ఒక రోజు మాత్రం నాకు చెప్పండి. నా టీం మొత్తం 12 మంది ఉంటాం. నా టీం 12 మందిని ఇక్కడనే టైం స్పెండ్ చేస్తాం. ఆ రోజు ఒక వారం రోజుల ముందు చెప్పాలి ప్రవీణ్ అన్న, ఎందుకంటే నీకు అప్డేట్లో ఉంటారు కాబట్టి. అందరు కూడా నిజంగా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఇంతకుముందు అక్క చెప్పినట్టు, గాయత్రి అక్క చెప్పినట్టు మేడం గని మేడం గారికి ఒక పదవి రావాలి. ఇంత సేవ చేసేటువంటి దృక్పథం అంటే ఇంత మనం అంటే అటు కోటేశ్వర్లం కాదు, ఇటు బీదవాళ్ళం కాదు, మధ్యతరగతి కుటుంబం వాళ్ళు మనం అందరం ఇక్కడ బతుకుతున్నటువంటి జీవనం గడుపుతున్నటువంటి వాళ్ళందరం కూడా ఏదో ఒక పని చేసి, ఇంతకుముందు మా మేడం గారు చెప్పినట్టుగా వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి జీవనోపాధి కోసం వచ్చిన మనం అందరం. హైదరాబాదు అంటేనే అన్ని రాష్ట్రాలకు దక్కన్ పీఠభూమి, జీవనోపాధి కల్పించేది. ఇప్పుడు మన తెలంగాణ కావచ్చు, ఆంధ్ర వాళ్ళు కావచ్చు, అంటే ఏమో తప్పుగా అనుకోవద్దు, మనం బీహార్లోనో, ఒరిస్సాలోనో, కర్ణాటకలో, మహారాష్ట్రలో పోయి బతుకుతామా? ఎవరు చూడు చూపు హైదరాబాద్ మీదనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అందరికీ ఉపాధి ఉంటుంది, అందరికీ ఉపాధి ఉంటుంది కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క హైదరాబాద్లో ఉపాధి కలుగుతుంది. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా యూనిటీగా ఉంటూ గణకకు సహకరిస్తున్నటువంటి ఎల్లమ్మ బండలో ఉన్నటువంటి అందరు కూడా, అన్ని కుటుంబాలకు కూడా అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో, పిల్ల పాపలతో మళ్ళొచ్చే సంక్రాంతి రోజు ఇక్కడి నుంచి ఈ గల్లి ఆ కొన వరకు ఉండాలి, ఈ గల్లి అక్కడి వరకు ఉండాలి, అక్కడనే ప్యాక్ చేయాలి మేడం గారు. అందరూ కూడా పెద్ద ఎత్తున మన కార్యక్రమం చేసుకుందాం. అలాగే మా రైతు అక్కల సాధన సమితి నుంచి వచ్చినటువంటి మేడం వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. టిఎల్ఎఫ్ మంజుల మేడం గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి పోయిన సంవత్సరం కూడా నా ప్రవీణ్ అన్న స్పాట్లో చెప్పిండు, ఈసారి కూడా ముందే చెప్పిండు కాబట్టి కొంచెం ప్రోగ్రామ్స్ లేట్ అయినా కూడా నేను ప్రోగ్రామ్స్ పోగలుగుతా కాబట్టి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా ప్రవీణ్ అన్న గారిని కోరుకుంటున్నాను.
మా లతా మేడం గారు ఒక మాట. Thank you. ఇక ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సమయం ఇప్పుడిప్పుడే మీ చేతిలోకి ఒక ప్రైజ్ రూపంలో, బహుమతి రూపంలో వస్తానంటూ ఊళ్ళూరుతుంది సంక్రాంతి సంబరాలు. మరి చక్కగా అందరు ఇక్కడ ఉన్నట్టే కదా, అందరు ఉన్నారా? ముగ్గులేసిన వాళ్ళు అందరూ ఒకసారి చేతులు లేకుండా. రైట్, అందరు ఉన్నట్టే. సో ఈ ప్రైజ్లు పోయినసారి తెలుసు, మా ధనలక్ష్మక్క గారు ఫస్ట్ వచ్చారు, సెకండ్ ఎవరు వచ్చారు, వీడియోలో చూసి చెప్పగలుగుతా. మరి అట్లా వీడియోస్ ఉన్నాయి, ఈసారి కూడా ఉంటుంది. చిన్న చిన్న ప్రైజులు బయటికి తీసుకొస్తే మా.